రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే దళిత డిక్లరేషన్ పేరు మీద ఒక మహా మహా సమావేశం పెట్టారు. ఎక్కడ? చేవెళ్ళలో. అక్కడ పెట్టి ఏమన్నారంటే దళిత డిక్లరేషన్లో నేను అంబేద్కర్ అభయహస్తం, దళిత బంధు బదులుగా అంబేద్కర్ అభయహస్తం పేరు మీద పన్నెండు లక్షల రూపాయలు కేటాయిస్తాను ప్రతి దళిత కుటుంబానికి అని అన్నారు. అది దాని ఇప్పటివరకు దాన్ని ఊసే లేదు. అదేవిధంగా దళిత హాస్టళ్లకు హాస్టళ్ళు పునర్నిర్మాణం చేస్తానన్నారు, అది చేయలేదు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద స్కీమ్ అయితే దళితులకు ఇల్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇల్లు కట్టుకోవడానికి ఏదైతే ఫండ్ ఏదైతే హామీలు నెరవే నెరవేరిస్తే చాలా మంచిది. లేదంటారా మేము ఈ హామీలను నెరవేర్చేంత వరకు పట్టుబట్టి రసారు.
ఏ విధంగా అయితే దళిత మోర్చా ఆధ్వర్యంలో మరి భాగ్యనగర్ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రాజేష్ గారు, అట్లాగే మరి యాకత్పుర కన్వీనరు లడ్డు గారు, అట్లాగే అందరూ ఇక్కడ దళిత బంధు, అట్లా దళిత ఎస్సీ మోర్చా, అట్లాగే భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ ఇక్కడ విచ్చేసి ఒకటే రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్న విద్యార్థులు గత ప్రభుత్వంతో ఇబ్బంది పడ్డ ఆ విద్యార్థులను ఏ విధంగా కాపాడుకోవాలి, ఎంతమంది పెండింగ్ ఉంది, ఆ పెండింగ్ వివరణ తెచ్చుకోకుండా ఒట్టి గాలి మాటలు మాట్లాడుతున్నావు. అరే ఆయన కేసీఆర్ మాటల ఒట్టిగా కథలు చెప్పి అందరినీ మోసం చేసిండు. అదే కోవల నువ్వు కూడా అంటే డైలాగ్ డెలివరీలు ఒక పోజు పెట్టడానికి మీడియా ముందలదారి కాంగ్రెస్ నాయకులకి ఖబర్దార్, ఈ తెలంగాణ రాష్ట్ర పాలకులకి మీరు ప్రజలకి అభివృద్ధి కోసం పనిచేస్తారా, ప్రజల క్షేమ కోసం పనిచేస్తారా, విద్యార్థుల సమ క్షేమం కోసం చేస్తారా? మరి స్కూల్ హాస్టల్ల పిల్లలకి వాళ్ళకి మంచి భవనాలు లేవు, వాళ్ళ ఫెసిలిటీ సరిగా లేదు, ఇవన్నిటి మీరు పట్టించుకుంటారా లేదా మిమ్మల్ని రోడ్డు పైన నిలదీయాలన్నా, మీ ఇంటిని ముట్టడి చేయాలన్నా, అసెంబ్లీ ముట్టడి చేయాలన్నా మేము దేనికైనా సిద్ధ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.